Welcome to Vision five T V. Mass Maharaja Raviteja ప్రస్తుతం డైరెక్టర్ హరీష్ శంకర్తో మిస్టర్ బచ్చన్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇదే ఊపులో ఉగాది సందర్భంగా మరో చిత్రాన్ని అనౌన్స్ చేశారు రవితేజ. తన కెరీర్ బెంచ్ మార్క్ చిత్రం అయిన డెబ్బై ఐదవ ప్రాజెక్ట్ను ఈ రోజు ప్రకటించారు. అయితే ఈ చిత్రంలో మరో కొత్త డైరెక్టర్ ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు రవితేజ. ఈ సినిమాను దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కిస్తున్నారు తెరకెక్కిస్తున్నారు శ్రీ విష్ణు తీసిన సామాజిక వర్మ సినిమాకి ఆయన రైటర్గా పనిచేశారు. ఈ సినిమా అనౌన్స్మెంట్ పోస్టర్ను చూస్తుంటే రవితేజ తెలంగాణ నేపథ్యంలో సినిమా తీస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే పోస్టర్లో రవణ దావత్ ఇస్తాడు, రెడీ అయిపోయినరా అంటూ కన్వెంట్ కనిపిస్తుంది. అలానే హ్యాపీ ఉగాదిరా బాయ్ అని రాసి ఉంది. ఇక ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్స్ ఫోర్ సినిమాస్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానున్న మొదలు కానున్నట్లు ప్రచారం. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతి బరిలోకి రిలీజ్ చేస్తున్నట్టుగా కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఈ ఏడాదిలో ఇప్పటికే ఈగల్ సినిమాతో ఆడియన్స్ ను పలకరించారు రవితేజ. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పర్వాలేదనిపించింది. అనుపమ పరమేశ్వరన్, కావ్య థాపర్ ఇందులో హీరోయిన్లుగా యాక్ట్ చేశారు. నవదీప్ కూడా ఒక కీలక పాత్రలో కనిపించారు. టెక్నికల్ గా ఈ సినిమా చాలా స్ట్రాంగ్ గా ఉందంటూ రివ్యూలు వచ్చాయి. రవితేజ ఫ్యాన్స్ కూడా సినిమా బాగానే నచ్చింది.